స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా. నువ్వు చెబుతుంటే నేను చెప్పాలా?
ఏమని ప్రార్థన చేస్తారు అతను?
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. లోకరక్షకుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొర్రెల గొప్ప కాపరి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపామయుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపగలిగిన దేవ నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ స్వరూపి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మృత్యుంజయుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రం యేసయ్యా. సర్వాధికారి నీకు స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. సర్వలోక రక్షకుడానికి స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రం యేసయ్యా. మహోన్నతుడానికి స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నమ్మదగిన వాడానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప కార్యములు జరిగించు తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అబ్రహాము దేవానికి స్తోత్రం, స్తోత్రం. షాలేము రాజానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారికి స్తోత్రం, స్తోత్రం.
ఇస్సాకు దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యాకోబు దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దావీదు కుమారుడా నీకే స్తోత్రం స్తోత్రం. దానియేలు దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మా దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కృప కలిగిన తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎస్తేరు దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నెహెమ్యా ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నెహెమ్యా దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేసిన తండ్రి నీకే స్తోత్రం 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 స్తోత్రం. మోషే దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వారిని ప్రభా అగ్నిగుండంలో నుంచి విడిపించిన తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సృష్టికర్త నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దానియేలును సింహాల బోను నుంచి విడిపించిన దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. ఇశ్రాయేలును కనాను చేర్చిన దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. ఇశ్రాయేలును కనానులో అయా అడవి అరణ్య మార్గంలో నలభై దినాలు కాచి కాపాడిన తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సుంకరి ప్రార్థన ఆలకించిన దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. మా దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. నా దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దహించు అగ్ని నీకే స్తోత్రం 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 స్తోత్రం. షాలేం తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యెహోవా రాఫా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యెహోవా నిస్సి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎల్ షాదాయి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎల్ ఎల్యోన్ నీకే స్తోత్రం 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 స్తోత్రం. యెహోవా షమ్మా నీకే స్తోత్రం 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 స్తోత్రం. సమాధానకర్తయగు దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం. దీనులకు దిక్కులేని దీని దరిద్రులకు నీవే తండ్రి అయిన తండ్రి నీకే స్తోత్రం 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 స్తోత్రం. ఆదరణ కలిగించు దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్రయ దుర్గమా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆదరణకర్త నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇరుకులలో విశాలత కలిగించు తండ్రి నీకే స్తోత్రం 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 స్తోత్రం. సూర్యాస్తమయం వరకు నాయన స్తుతినందు తగిన దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
దెబ్బలను పగలైన దెబ్బలను తగలకుండా మమ్మల్ని కాచి కాపాడుకుంటూ వస్తున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి పడిపోయిన తండ్రి నాయన పన్నెండు సంవత్సరాలు నాయన తండ్రి నాయన రక్తస్రావం స్త్రీని ముట్టి స్వస్థపరిచిన వాడానికి స్తోత్రములు తండ్రి. అయా యేసయ్యా చనిపోయిన లాజర్ను సమాధుల నుంచి లేపిన గొప్ప దేవుడానికి స్తోత్రాలు ప్రభా. సుంకర ప్రార్థన ఆలకించిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయా యేసయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి నాయన.
అయా యేసయ్యా నా తండ్రి, అయా ఆకాశము సింహాసనాన్ని భూమిని పాతపీఠమన్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయా యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా. అయా మర్తలైన మార్చిన మర్తలైన మరియను మార్చిన గొప్ప దేవుడానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. అయా కుంటి వారిని నడిపించిన వాడానికి స్తోత్రములు, గుడ్డి వారికి నేత్రములు ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. కుష్ఠరోగులు స్వస్థపరిచిన వాడానికి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. యేసయ్యా నా తండ్రి, ధనవంతుడి దగ్గర నా తండ్రి పేదలాజరు ప్రభా రొట్టె ముక్కలు ఏరుకొని తిన్నప్పుడు ప్రభా, అయ్యా చనిపోయినప్పుడు నా తండ్రి నీ పాద సన్నిధానంలో నీ సింహాసనం పక్కన కూర్చోబెట్టుకున్న ప్రభానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి నాయన. అయా నా తండ్రి నీకు స్తోత్ర స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా. మా దేవానికి స్తోత్రములు తండ్రి, మా కాపరి నీకు స్తోత్రములు ప్రభా. అయా నీకు స్తుతులు, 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 స్తోత్రములు, స్తోత్రములు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం ప్రభా నాయన యేసయ్య. అయా ఇరవై రెండో తారీఖున ప్రభా ఎంతో మంది ఎగ్జామ్ రాయడానికి వెళ్ళుచున్నారు ప్రభా నాయన యేసయ్య.
అవును.
వారికి నీ జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా.
అవును ప్రభా.
అయా సొలొమోనుకి జ్ఞానం కొద్దిగా ఉన్నప్పుడు ప్రభా వాడు అడిగినప్పుడు నువ్వు ఇచ్చావు తండ్రి.
అవును.
అటువలే ప్రభా నాయన ఎగ్జామ్ వెళ్ళే బిడ్డలకు ప్రభా నీ జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన యేసయ్య. అయా వారు రాయి ఎగ్జామ్ లో నువ్వు తోడుగా ఉండండి ప్రభా, మీరే కార్యం చేయండి తండ్రి.
అవును ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి నాయన.
అవును ప్రభా.
అయా ఎంతో మంది నాయన బాధలో ఉన్నారు ప్రభా, కృంగిన స్థితిలో ఉన్నారు తండ్రి నాయన.
అవును.
వారికి విడుదల దయచేయండి ప్రభా నాయన, మీరు ఆదరణ కలిగించండి తండ్రి.
దయచేయి.
నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయా పిల్లలను బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన.
అవును ప్రభా.
ఎంతో మంది మానసిక వ్యాధులు ఉన్నారు ప్రభా, వ్యాధిగ్రస్తులు ఉన్నారు తండ్రి, వారికి విడుదల దయచేయండి ప్రభా.
అవును. దయచేయి.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. ఎంతో మందికి నాయన అకాల మరణాలు జరుగుతూ ఉన్నాయి ప్రభా, వాటి నుంచి తప్పించండి ప్రభా, మీరు సహాయం చేయండి తండ్రి.
అవును ప్రభా. తప్పించు.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా నాయన ప్రతికూలమైన పరిస్థితిలో ఉన్న బిడ్డలను ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభా.
స్తోత్రం.
కన్నీటి రోదనలో ప్రభా ఈ దినాన ఈ క్షణాన కూర్చొని నాయన నీ సహాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నీ సహాయాన్ని దయచేయండి ప్రభా నాయన యేసయ్య.
దయచేయి తండ్రి.
అయా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన.
అవును ప్రభా.
అయా ప్రభా, అయా నాయన బిడ్డలు లేని వారికి నాయన నువ్వే బిడ్డలను అనుగ్రహించండి ప్రభా, గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా తండ్రి నాయన. ఎంతో మందికి ప్రభా నాయన వివాహము కాక నాయన ఎన్నో సంబంధాలు చూసి ప్రభా అలసిన స్థితిలో ఉన్న వారు ఆ బిడ్డలకు మీరు సహాయము చేయండి ప్రభా. వారు ఉన్నటువంటి అవమాన స్థితి నుంచి విడిపించి ప్రభా నాయన వారికి నీవే సహాయము చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నాయన.
అధికారుల్ని ఆశీర్వదించండి ప్రభా. వారికి మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయా తాగుతూ నాయన బానిస అయిపోయిన బిడ్డలను నాయన ఒక్కసారి నువ్వు జ్ఞాపకంలోకి తెచ్చుకోండి ప్రభా. అయా త్రాగుడు వల్ల ప్రభా అయా కుటుంబాలు ఎన్నో కుటుంబాలు నశించిపోతూ ఉన్నాయి ప్రభా. నీ నామంలో విడుదల దయచేయండి తండ్రి. మీ కృపను దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీరే సహాయము చేయండి ప్రభా. మీరే కృప దయచేయండి ప్రభా నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ లోకంలోకి ప్రభా అయ్యా నశించిపోతున్న ఆత్మల కొరకు మీరు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు ప్రభా. ఒక ఆత్మ కూడా నశించిపోవడం మీ చిత్తం కాదు ప్రభా. అయా వారి జీవితంలో మీ చిత్తాన్ని జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా నువ్వు కృప దయచేయండి ప్రభా నాయన యేసయ్యా. దిక్కులేని వారికి నీవే దిక్కై ఉన్నావు కదా ప్రభా. ఎంతో మంది ఎన్నో సమస్యల మధ్యలో ఉన్నారు ప్రభు. ఈ క్షణాన కన్నీరు విడుస్తున్నారు ప్రభా. హృదయ భారంతో నీ ముందు కూర్చొని ఉన్నాం తండ్రి. మీరు సహాయం చేయండి ప్రభా నాయన. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. అయా పరిష్కారం తెలియని స్థితిలో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్న వారికి నాయన మీరు మార్గాన్ని చూపించండి ప్రభా నాయన యేసయ్య. అయా ఎన్నో తలుపులు మూసినప్పటికీ కూడా ప్రభా నాయన ఒక తలుపైనా సరే ప్రభా సమస్యకి పరిష్కారంగా తెరిచి ఉంచుతానని నువ్వు చెప్తున్నావు తండ్రి. అది నీవే అయి ఉన్నావు ప్రభా నాయన. బిడ్డలకు కనుపరచండి ప్రభా. మీరే సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయా ఎంతో మంది ప్రభా వ్యాధిగ్రస్తులు ప్రభా నాయన షుగర్ తో బాధపడుతూ ఉంటారు ప్రభా. మీ నామంలో స్వస్థపరచండి తండ్రి. సహాయం చేయండి ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అప్పుల సమస్య నుంచి మీ నామంలో విడుదల దయచేయండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయా నాయన గృహం లేని వారికి గృహాలు దయచేయండి ప్రభా. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అద్దె గృహాల్లో ఉంటూ ప్రభా అయా నీ ప్రార్థన చేసుకోవడానికి వీలు లేక నాయన అయా నీ బిడ్డలం అని చెప్పినా కూడా ప్రభా అయా గృహాలు ఇవ్వ ఇవ్వరు అని చెప్పి అయా ఇల్లు దొరకక బాధపడుతున్న పరిస్థితిలో ఉన్న బిడ్డలకి మీరు సహాయం చేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ కొరకు బ్రతికే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయా నీ కొరకు నిలబడే కృపను దయచేయండి తండ్రి నాయన యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతికి పాత్రుడైన యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా అయా నాయనా మేము స్తుతి పరుచుకునే కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. అయా ఎంతో మంది నాయన మరి అబ్రోడ్ వెళ్ళాలని ఆశపడి నాయన ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభా.
అవును.
కన్నీరు విడుస్తున్నారు. ఇక మా స్థితిగతులు ఇంతే, ఇక మేము వెళ్ళలేము అనే పరిస్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారికి నీ నామంలో సహాయం చేయండి ప్రభా నాయన.
చేయండి
అయా వారికి కార్యం చేయండి తండ్రి.
చేయండి ప్రభా.
అయా అలసిన స్థితిలో ఉన్న బిడ్డలు మీరు లేవనెత్తి నాయన వాళ్ళకి మరి ఆశను నింపి మరలా వారిని మీరు నుంచోబెట్టమని వేడుకుంటున్నాను తండ్రి నాయన.
లేవని తండ్రి నీకు స్తోత్రం.
వీసా ప్రాసెస్ లో ఉన్న బిడ్డలకు ప్రభా మీరు సహాయం చేయండి తండ్రి.
చేయండి
అలసిపోయారు, రిజెక్ట్ అయ్యారు తండ్రి నాయన, మీరు కార్యం చేయండి ప్రభా. మీరు కృప దయచేయండి తండ్రి నాయన. వారికి వీసాను దయచేయండి ప్రభా నాయన. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయండి ప్రభా. మీ నామంలో కార్యం చేయండి.
చేయండి
అయ్యా ఎంతో కష్టపడి చదువుకొని ప్రభా నాయన, చదువు తగ్గ ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నారు ప్రభా నాయన. అయా వారికి నాయన చదువుకు తగిన ఉద్యోగాన్ని దయచేయండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఉద్యోగాలు చూసుకొని చూసుకొని అలసిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభా నాయన. వారికి సహాయం చేయండి తండ్రి. మంచి ఉద్యోగాన్ని దయచేయండి ప్రభా. అయా మీరు కార్యము చేయండి ప్రభా. మీరు కృప దయచేయండి తండ్రి నాయన. అయా ఎంతో ఆశతో చదువుకొని నాయన మంచి జాబ్ రావాలి నాయన అని ఆశపడ్డ బిడ్డల విషయంలో మీరు కార్యం చేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన యేసయ్య. అయా వీసా ప్రాసెస్ విషయంలో కూడా మీరు కృప దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా ప్రభా నాయన, మేము చేసినటువంటి ప్రతి ఒక్క ప్రార్థనను మీరు ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ చిత్తాన్ని మా జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నీకు విరోధంగా ఏ కార్యమును జరగదని చెప్పిన మా పక్షముగా యుద్ధం చేస్తున్న ప్రతిదినం మా పక్షం యుద్ధం చేస్తున్న దేవ నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయా ఈ రాత్రికాల సమయంలో మేము చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించి మీ చిత్తాన్ని మా జీవితంలో జరిగించినందుకు మీకే వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి.
జరిగించు. ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. మరలా ఇదే సమయంలో మనము దేవునికి స్తుతుల సింహాసనాన్ని ఏర్పరచుట. ఈ లైవ్ ఇంతటితో ముగించబడినది.
పైన అట్ట పడింది చూసావా కిరీటం?
ఉమ్, ఉమ్,
అక్క, పైన అది పడింది చూసావా కిరీటం లాగా?
ఉమ్.